Hi అండి, welcome to eshuscookhouse. Eshus cook హౌస్లో ఈరోజు మనము చికెన్ ఫ్రైడ్ రైస్ చేసుకుందామండి. దీనికోసం ముందుగానే అన్నాన్ని వండి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని అందులోకి నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇందులోకి చికెన్ పీసెస్ వేసుకోవాలండి. చికెన్ ఉడికేంత వరకు నూనెలో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇందులోకి టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే మిరియాల పొడి వేసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. చికెన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ ముక్కలు ఉడికాక వీటిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలోకి ఇంకొంచెం ఆయిల్ వేసుకొని గుడ్డు వేసుకోవాలి. గుడ్డుని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న క్యారెట్లు, బీన్స్, ఉల్లికాడలు వేసుకోవాలి. వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే వండి పెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నాన్ని వేసుకొని మొత్తం అంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగానే ఉడకబెట్టి పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. అలాగే చైనీస్ మసాలా వేసుకోవాలి. కొద్దిగా సోయా సాస్ కూడా వేసుకోవాలి. ఇదంతా మంచిగా మిక్స్ అయ్యేంత వరకు మంచిగా కలుపుకోవాలి. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం వేసుకోవాలి. మరొకసారి మంచిగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంకా అంతే అండి. మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని సర్వ్ చేసుకోవడమే. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ కామెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thanks for watching eshuscookhouse. Please subscribe. Bye.